Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Present అయితే మనము బళ్ళారి చౌరస్తా దగ్గర అయితే ఉన్నాము కర్నూలులో. ఈరోజు మనం కర్నూలు నుంచి తిరువన్నామలైకి అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము కావేరీ ట్రావెల్స్ వారి ఏసీ స్లీపర్ బస్సులో. నాకు బస్సు అయితే తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి అయితే ఉంది బళ్ళారి చౌరస్తాలో. ప్రతిరోజు అయితే అవైలబుల్గా ఉంటుంది ఈ బస్సు. అలాగే పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తుందా లేదా, బస్సులో ఇంటీరియర్ ఎలా ఉంది, అన్నీ కూడా మీకు బస్సులో ట్రావెల్ చేస్తూ అయితే చెప్తాను. అలాగే కర్నూలు నుంచి తిరువన్నామలైకి బస్ వ్లాగ్ అయితే లేదు, మన ఛానల్లోనే అనుకుంటా ఫస్ట్ టైం బస్ వ్లాగ్ అయితే రావడం. అలాగే ఈ తిరువన్నామలైకి ప్రజెంట్గా ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడానికి కారణం ఏమంటే నండూరి శ్రీనివాసరావు గారి వీడియోస్ అయితే ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళైతే ఎక్కువ మంది ఫాలోవర్సే ఎక్కువ మంది తిరువన్నామలై వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటున్నారు. నేను కూడా అతని వీడియోస్ చూసి ఇంప్రెస్ అయ్యి ఈ వ్లాగ్ చేసి దర్శనానికి అయితే వెళ్తున్నాను. చూద్దాం మరి బస్సు టైంకి వస్తుందో లేదో చూద్దాము. Let's start our journey.
Present అయితే మనం బళ్ళారి చౌరస్తా దగ్గర అయితే ఉన్నాము. టైం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు అయితే అవుతుంది. ఇంకా బస్ అయితే ఇంకా రాలేదు. మేబీ ఆన్ the way అనుకుంటా.
Nearly one hour ten minutes అయితే అవుతుంది. టైం చూస్తే పదిన్నర అయినా ఇంకా బస్ అయితే కర్నూలుకి అయితే ఇంకా రీచ్ అయితే కాలేదు. నేను ఫోన్ చేసి అడిగితే లెవెన్ థర్టీ ఆర్ ట్వెల్వ్ అవుతుంది అని చెప్తున్నారు ఏకంగా. మరి అడ్వాన్స్గా ఇంటిమేషన్ చెప్తే నేను ఖచ్చితంగా కొంచెం లేట్గా వచ్చేవాడిని కదా, ఇంటిమేషన్ అన్న ఇవ్వాలి కదా అంటే మీకు మెసేజ్ వస్తుంది కదా, మీరు చూసి చెక్ చేసుకోలేదా అని మాట్లాడుతున్నారు. నాకు ఎటువంటి మెసేజ్ కూడా రాలేదు ఇంతవరకు. బస్ చూస్తే ఇంకా one and half hour delay ఉన్నా కూడా వాళ్ళు ఎటువంటి ఇంటిమేషన్ అయితే ఇవ్వడం లేదు. ఆల్రెడీ బస్ యొక్క రివ్యూ అయితే చెక్ చేసినాను, త్రీ పాయింట్ వన్ అయితే ఇచ్చినారు. నేనేమంటే ఇంకా మనకి నేను అప్పటికప్పుడు అయితే టికెట్ బుక్ చేసుకున్నా కాబట్టి నాకు ఆ బస్ తప్ప ఇంకో బస్ అయితే అవైలబుల్గా లేదు. చూద్దాం మరి టైం కన్నా వస్తుందో లేదో చూద్దాము.
బీఆర్ఎస్ ట్రావెల్స్ వారి ఏసీ స్లీపర్ బస్ నంద్యాల నుంచి బెంగళూరు వెళ్ళే బస్సు. ఎక్స్ట్రాడినరీ లుక్ అయితే ఉంది బస్ అయితే, చాలా బాగుంది. మరి ఒకసారి ట్రావెల్ చేసి చూడాలి ఒకసారి.
టైం పదకొండు ఇరవై అవుతున్నా ఇంకా బస్ అయితే రాలేదు. రెండు గంటలు డిలే. పంక్చువాలిటీ మెయింటైన్ చేయని ట్రావెల్స్ అనుకుంటా కావేరీ ట్రావెల్స్ అంటే.
ఎగ్జాక్ట్లీ రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే మన బస్ అయితే వచ్చింది. చాలా డిలేకి అయితే బళ్ళారి చౌరస్తాకి అయితే చేరుకుంది. ఇంటీరియర్ కూడా చూద్దాం. బయట చూస్తేనే లుక్ పెద్దగా అయితే ఏమీ లేదు. టైం చూడండి, పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు అయితే అవుతుంది.
నియర్లీ ట్వెల్వ్ అవుతున్నా ఇంకా ఇన్ఫర్మేషన్ ఇయ్యరు. కానీ మన మీద సీరియస్ అవుతున్నారు. ఇట్లా దరిద్రమైన బస్సును అవాయిడ్ చేయండి దయచేసి.
ఎగ్జాక్ట్లీ పన్నెండు గంటల తర్వాత అయితే నేను బస్సులోకి అయితే ఎంట్రీ అయితే ఇస్తున్నాను. వాళ్ళని నేను అడిగింది ఏమంటే, ఇంటిమేషన్ అవేం లేకుండా మీరు ఇంత డిలేగా ఎలా తీసుకొని వచ్చినారు, నేను కొంచెం రెస్ట్ అయినా తీసుకొని వచ్చేవాడిని కదా ఇంటికాడ నుంచి అంటే, వాళ్ళు అయితే సరైన రెస్పాన్స్ అయితే లేదు. పైగా అడిగినందుకు మన మీదనే సీరియస్ కావడం అనేది ఎంతవరకు కరెక్టో నాకైతే ఇంతవరకు అయితే అర్థం కాలేదు. నేనైతే సీట్ బుక్ చేసుకున్నా చూడండి, ఆ లాస్ట్ సీట్ బుక్ చేసుకున్నాను, విండో సైడ్ బాగుంటుందని. మన బ్యాట్లకి ఏమంటే మనకి పండుకోవడానికి దిండు ప్రొవైడ్ చేయలేదు, దుప్పటి కూడా ప్రొవైడ్ చేయలేదు. అందులో కాక మూలకి అన్కంఫర్ట్, అసలుకి అసలు మనము పండుకోవడానికి ఇబ్బంది ఉంది. అసలు ఆ డోర్కి ఆ ఏసీ పెట్టినారు, చాలా అన్కంఫర్ట్ అసలుకి.
బస్సు చూడండి అన్కంఫర్ట్. టికెట్ చూస్తే పద్నాలుగు వందల రూపాయలు. బస్సు చూస్తే అన్కంఫర్ట్, పంచువాలిటీ లేదు, కనీసం దుప్పట్లు లేవు, ఏం లేవు. ఈ దరిద్రమైన బస్సుని మనం బుక్ చేసుకుంటారు. ఈ ట్రావెల్స్ని అవాయిడ్ చేయడం చాలా బెటర్ చూడండి. కర్నూలు నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఎవరైనా తిరువన్నామలై ఈ పాండిచేరికి అయితే ఈ బస్సుని డైరెక్ట్గా అవాయిడ్ చేయడమే బెటర్.
ఈ బస్సు అయితే ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకైతే కర్నూలులోని బళ్ళారి చౌరస్తాలో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇందులో నాకు డైనమిక్ ఫేర్ సిస్టమ్ అమల్లో ఉంది కాబట్టి డిమాండ్ని బట్టి అయితే ఫేర్ అయితే మారుతూ ఉంటుంది. ఈ బస్సు ఎలా వెళ్తుందంటే వయా నంద్యాల, ఆలగడ్డ, మైదుకూరు, కడప, రాయచోటి, పీలేరు, చిత్తూరు, కాట్పాడి, వేలూరు మీదుగా అయితే తిరువన్నామలై చేరుకుంటుంది. తిరువన్నామలై అన్న అరుణాచలం అయినా ఒకటే. బస్ నియర్లీ రెండున్నర గంటల పైన డిలే ఉంది. ఆరు గంటలకి మనమైతే చేరుకోవాలి తిరువన్నామలైకి. కానీ నాకు తెలిసి టైం అయితే లేట్ అయింది కాబట్టి ఎనిమిదిన్నర అవుతుందో తొమ్మిది అవుతుందో చూడాలి. బ్యాట్లకి ఏమంటే సౌకర్యాలు చండాలంగా ఉన్నాయి. అసలు నేను ప్రైవేట్ ట్రావెల్స్ అంటే కొంచెం మెయింటెనెన్స్ బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే బస్సుని అయితే బుక్ అయితే చేసుకున్నాను రెడ్ బస్సులో. ఇక్కడ తీరా చూస్తే పండుకో పండుకోవడానికి మనకు దుప్పట్లు కూడా ప్రొవైడ్ చేయలేదు. వాటర్ బాటిల్ అడిగితే కూడా ఇందులో వాటర్ బాటిల్ అనేటివి కూడా ఉండవు, మీరే తెచ్చుకోవాలి బయట నుంచి అని చెప్పడం నిజంగా నాకైతే కొంచెం షాక్ అయితే తగిలింది. ఎందుకంటే ప్రతి బస్సులో వాటర్ బాటిల్ ఇవ్వడం, ఏసీ బస్ అంటే వాటర్ బాటిల్ మినిమం ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ట్రావెల్ చేసిన ప్రతి బస్సు చూసినా లాస్ట్కి జబ్బా ట్రావెల్స్ నేను మైసూర్ నుంచి కర్నూలు ట్రావెల్ చేసేటప్పుడు సీటర్ బస్సుకైనా వాళ్ళు వాటర్ ప్రొవైడ్ చేసినారు, పండుకోవడానికి దుప్పట్లు కూడా ప్రొవైడ్ చేసినారు. అలాగే పిఆర్ఎల్ పిఆర్ఎల్ బస్ వారి ఏసీ స్లీపర్ కమ్ సీటర్ బస్సులో నేను కర్నూలు నుంచి విశాఖపట్నం ట్రావెల్ చేసినాను. సీటర్కి వాళ్ళు దుప్పట్లు ప్రొవైడ్ చేసినారు, స్లీపర్కి దుప్పట్లు ప్రొవైడ్ చేసినారు. అదిగాక మనకి ఇంకా ఒక ప్లస్ పాయింట్ ఏమంటే ఫ్రెండ్లీ స్టాఫ్, ఫ్రెండ్లీ నేచర్ అంటే వే ఆఫ్ టాకింగ్ చాలా బాగుంటుంది. నేను ట్రావెల్ చేసిన బిఎస్ఆర్ ట్రావెల్స్ వారు కానీ, పిఆర్ఎల్ బస్సెస్ వాళ్ళు కానీ చాలా బాగున్నాయి. జబ్బా ట్రావెల్స్ వాళ్ళు కూడా చాలా రెస్పెక్ట్ వేలో మాట్లాడినారు. వీళ్ళేంది మనం అడిగితే మన మీదనే సీరియస్ అవుతారు. ఇంటిమేషన్ ఏం చేయలేదు అని మనం అంటే మన మీదనే రిటర్న్గా మాట్లాడడం అది ఎంతవరకు కరెక్టో తెలియదు. మనం సీరియస్గా కాకూడదంట, కరెక్ట్గా మాట్లాడాలంట. అంటే బస్సు ఎందుకు డిలే అయింది అనేది కూడా అడగకూడదంట. వేలు వేలు ఖర్చు పెడుతున్నాం మన టికెట్స్కి, మినిమం వీళ్ళు రెస్పాన్సిబిలిటీ కూడా లేకుండా మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ ఈ బస్కి త్రీ పాయింట్ వన్ ఉంది. మామూలుగా దీని యొక్క పంచువాలిటీ అవన్నీ వరస్ట్ అనే ముందుగానే నేను రివ్యూ అయితే చెక్ చేసినాను. కానీ పర్లేదులే, ఎవరికో ఒకరికి ఇద్దరికో అట్లా ఉంటుందని నేను అనుకున్నా. కానీ ఈ ట్రావెల్స్ పెద్దగా మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏమీ లేదు. ఏం చేద్దాం, మన బ్యాడ్ లక్ అనుకోవాలి. ఓకే, ఇంకా పండుకొని ఇంకా చిత్తూరు అవన్నీ అయితే నేను షూట్ చేయలేను, ఇప్పటికే టైర్డ్ అయినా. అందులో కాక కంఫర్ట్గా అయితే లేదు బెడ్ కూడా, నిద్ర మాత్రం పండుకుంటున్నాం. మరి చూడాలి. చిత్తూరుకి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక డాబా దగ్గర అయితే రెస్ట్కి అయితే ఆపినారు. మనం ఒక టీ తీసుకోవచ్చు, లేదా బ్రేక్ వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళొచ్చు. నేను టీ అయితే తీసుకున్నాను, నాకు పదిహేను రూపాయలు అయితే పడింది. ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తర్వాత ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే మనము ఆ హోటల్ నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఈ టైంకి మనము నియర్ బై తిరువన్నామలై దగ్గర దగ్గర ఉండాలి. ఇంకా చిత్తూరు కూడా చేరుకోలేదు. నైట్ అంతా నాకైతే ఆ ఏసీ సెట్ కాలేదు, కంఫర్ట్ లేదు, దిండు లేకపోవడం, ఒక నిద్ర రాలేదు, దుప్పట్లు కూడా ప్రొవైడ్ చేయలేదు లాస్ట్కి. నేనైతే చాలా డిసప్పాయింట్ అవుతున్నాయి ట్రావెల్స్, ఎందుకు బుక్ చేసుకున్నానో అనిపించింది. ఇంకొక విషయం ఫ్యాక్ట్ చెప్తున్నాను చూడండి, రిటర్న్ కూడా నేను ఇదే ట్రావెల్స్ బుక్ చేసుకున్నా. ట్రావెల్స్ బుక్ చేసుకున్నాను కానీ ఈ దెబ్బతో నేను రిటర్న్ బుక్ టికెట్ని అయితే క్యాన్సిల్ చేసుకొని వేరే బస్ అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. చాలా డిసప్పాయింట్ అయినా, ఎంతలా అంటే ఇంకా అది ఇంకా కోపంలో చాలా మాట్లాడాల్సి వస్తుంది. మన బ్యాడ్ లక్ అనుకోవడం బెటర్ ఈ బస్ను బుక్ చేసుకునేది. వర్షం అయితే దంచి కొడుతుంది. ఈ చిత్తూరు దగ్గర దగ్గర నుంచి వర్షం అయితే చాలా బీభత్సంగా ఉంది. మరి చూద్దాం, తిరువన్నామలై వెళ్ళేలోపు వర్షం తగ్గుతుందని అనుకుందాం. ఇంకా అక్కడ కూడా ఫుల్ బీభత్సంగా వర్షం ఉంటే మన దర్శనం అయినట్టే. ఇంకా గిరి ప్రదక్షిణ చేయడానికి అవకాశం ఉంటుందో లేదో చూడాలి.
ప్రజెంట్ అయితే మనం వేలూరు దగ్గర దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. రైట్ టర్న్ తీసుకుంటే మనం తిరువన్నామలై వెళ్ళొచ్చు. చూపిస్తున్న బోర్డు ప్రకారం అయితే మనం ఇంకా తిరువన్నామలైకి ఎనభై రెండు కిలోమీటర్ల ట్రావెల్ అయితే చేయాల్సి ఉంటుంది. టైం చూసి ఉదయం ఏడైతే అవుతుంది ప్రజెంట్.
వర్షం అయితే దంచి పడేస్తుంది. తిరువన్నామలైలో వర్షం ఎలా ఉందో మరి చూడాలా.
ప్రజెంట్ అయితే మనము తిరువన్నామలైకి అయితే ఎంట్రీ అయితే ఇస్తున్నాము. టైం చూస్తే ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. ఎప్పుడు ఉదయం ఆరు గంటల కల్లా తిరువన్నామలై బైపాస్ చేరుకోవాల్సిన బస్సు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంది. ఇక్కడ నుంచి బైపాస్లో మన డ్రాపింగ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే తిరువన్నామలైకి ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. వాళ్ళు హండ్రెడ్ టూ హండ్రెడ్ అడుగుతారు. మనం ఫిఫ్టీ రూపీస్ ఇస్తే కూడా వాళ్ళు తీసుకొని టెంపుల్ దగ్గర అయితే ఆపుతారు. పక్కన చూసినా కదా బాలాజీ క్యాబ్స్, అది కూడా ఏసీ స్లీపర్ బస్సే, డైరెక్ట్గా పాండిచ్చేరి అయితే వెళ్తుంది. మన కావేరీ ట్రావెల్స్ బస్ కూడా పాండిచ్చేరికి అయితే వెళ్తుంది. బస్ అయితే ఇక్కడే ఆపేస్తారు, లోపలికైతే వెళ్ళదు. టెంపుల్ సైడ్ కానీ బస్ స్టాండ్ సైడ్ అయితే వెళ్ళదు. ఇదే మన డ్రాపింగ్ పాయింట్ తిరువన్నామలై. ఇదే మనం ట్రావెల్ చేసిన బస్సు. మనం రైట్ తీసుకొని తిరువన్నామలైకి అయితే వెళ్దాము. వెరీ పూర్ జర్నీ అసలుకి. ఇంకోసారి అయితే ఈ బస్సులో అయితే నేనైతే ట్రావెల్ అయితే చెయ్యను. నేను కూడా వేరే వాళ్ళకు కూడా ఈ బస్సులో ట్రావెల్ చేయమని అయితే సజెషన్ అయితే చెయ్యను. వరస్ట్ ఎక్స్పీరియన్స్ నాకైతే. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thanks you.